తన పచ్చ రౌడీలతో చంద్రబాబు జగన్ పై రాళ్లు రువ్వి హత్యాయత్నం చేయించాడని మంత్రి రోజా ఆరోపించారు జగన్ పై దాడితో రాష్ట్ర ప్రజలే కాకుండా దేశంలో ఉండే ప్రజలందరూ షాక్ కు గురయ్యారన్నారు గతంలో కత్తితో పొడిచి చంపాలని చూశారని ఇప్పుడు వీధి దీపాలు ఆఫ్ చేసి కుట్రకు పాల్పడ్డారన్నారు జగన్ రెడ్డి గారి మీద ఈ రాష్ట్రమే కాదు దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు కూడా షాక్ కి గురయ్యారు అంటే ప్రజల అభిమానం పొందడానికి ప్రజలకు చేసిన మంచి చెప్పుకోవాలి లేదా ఏ మంచి చేయబోతున్నామో చెప్పుకొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి కానీ ప్రజలు అభిమానించే నాయకుడిని లేకుండా చేసి దాని అధికారంలోకి రావాలన్న కుట్ర కుతంత్ర రాజకీయం చంద్రబాబు నాయుడు చేయడం దురదృష్టకరం గతంలో కూడా పాదయాత్రలో జగనన్న మీద ఏ విధంగా ఖర్చుతో దాడి చేశారో మనం అందరం కూడా కళ్ళారా చూసాం మళ్ళీ ఈ రోజు కరెంట్ ఆపి ఏ విధంగా ఆయనని టార్గెట్ కూడా కళ్ళారా చూసాం ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేదవాడు ఈ రోజు ఏడుస్తున్నాడు తమ కోసం ఇన్ని అవమానాలు ఇన్ని కష్టాలు భరిస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని ఈ విధంగా వీళ్ళు టార్గెట్ చేసి ఆయన క్యారెక్టర్ గురించి బాడగా చెప్పడం ఆయన చేస్తున్న పరిపాలనని తప్పుగా ప్రజల్లోకి ప్రయత్నం చేయటం ఈ రోజు సిద్ధం సభలు గాని మేమంతా సిద్ధం బస్ యాత్రలో మండు టండల్లో కూడా వెన్నెల్లో లాగా ప్రజలు సంతోషంగా నిలబడి ఈ రోజు ఆయన ఆహ్వానిస్తుంటే కడుపు మంటతో ఆయన మీద హత్యాయత్నం చేయించడం ఈ రాష్ట్రంలో ఉన్న ఎవరూ కూడా మర్చిపోరని కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి హెచ్చరిస్తున్నాం ఈ రోజు మీకు చెప్తున్నాం ప్రజలు అభిమానించే ప్రేమించే జగనన్న రక్తం మీరు కళ్ళ చూశారు ట్వంటీ ట్వంటీ ఫోర్ మే థర్టీన్ జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీల రక్తాన్ని కళ్ళ చూసే విధంగా ప్రజలు వాళ్ళకి ఓట్లతో బుద్ధి చెప్పి ఆ పార్టీ ఈ రాష్ట్ర నుంచి తరిమి కొడతాయని కూడా వాళ్ళకి తెలియజేస్తూ